నా టాలెంట్ బయటకు తీసే టైం వచ్చింది. ఏం తెలుసా? సొర్రపిట్టు సొర్ర చేపల కూర. ఇది మా అక్క ముక్కు చూడండి ఎలా మూసుకుందో. ఏముంది ఇందులో? ఇది ఉడుకుతుంది. ఇలా తిప్పి ఇలా వాసన చూశాను. ఏంటి ఇప్పుడు నష్టం? నువ్వు కూడా చూడు. వాసన చూస్తే ఎంత ధైర్యం నీకు, వాసన చూస్తున్నావు అంటే. వాసన వస్తే వాసన చూడకపోతే ఇంకేం చేస్తా? మనం యూట్యూబ్ అయి చూసి చేయం, సొంత సొంత ఉపయోగాలు కాదు, సొంత టాలెంట్. నూనె వేసుకుని ఉల్లిపాయలు వేసుకోవాలి.
అన్నీ వంట అయినదాన్ని ఇలాగే ఉండాలా క్యాండిడేట్?
ఫోన్ ఇచ్చింది అలాగే నుంచి. తర్వాత సొరకాయలో మామిడికి కూడా వేస్తున్నాను వాసనకి, పుల్లగా ఉంటుంది కదా అందుకు. నువ్వు అలాగే పట్టుకోవాలంటే ఉల్లిపాయలు వేయకూడదు. చేపల కూరలో టమాటాలు. నా కూరకి ఎన్ని పేర్లు ఎన్ని పాటలు వచ్చినాయి. నేను వండుతుంటే ఎంత నవ్వుతున్నారో. నాకు వచ్చు, నువ్వు నన్ను చూడవే. మనం అందుకే వీడియో తీయలేదు. మీ వేలు వచ్చేసింది అక్కడ, మీ వేలు వచ్చేసింది అక్కడ. ఇప్పుడు తీసాం. ఇప్పుడు తిని చేపల కూర నేను తిప్పేస్తున్నాను, ముక్కలు రూపితే చూపా.
ఇరిగిపోతాయి మగ్గిన తర్వాత. బాబాయ్ వద్దు నాకు. నేను ఎక్కడ
పచ్చిగానే తినాలనిపిస్తుంది తెలుసా. నేను తర్వాత అన్ని మాటలన్నీ కట్ చేసి వాయిస్ ఓవర్ ఇచ్చుకుంటాను తెలుసా. నీకు తెలుసా విషయం? ప్రేక్షకులు చెప్తున్నా.
నాకేం తెలుసు, నువ్వే చూడు. చింతపండు వేస్తావా, నీళ్ళు వేస్తావా?
మామిడికాయ వేస్తాను, తర్వాత పసుపు. ఇప్పుడు ఏమేయాలి?
సాల్ట్ వేయలేదు.
సాల్ట్ వేసాను ఫస్ట్.
నాకు ఎక్కడ వేసినట్టు తెలియలేదు.
ఇప్పుడు
ఓవర్ యాక్షన్ ఎందుకే రాదు కదా నీకు, మామూలు చెయ్యొచ్చు కదా.
కాదే, అందరూ తిప్పి తిప్పి అంటారు కదా, అందరూ అనుకున్నాను అది.
కాదు, అట్టెట్టడానికి రాదు కదా.
ఆక తప్పు తెలుసా. చీ బాబా.
నువ్వు నీ వంటలు ఫాలో అయినా ఏమవుతుంది ఏమో.
ఇప్పుడు కొంచెం నీళ్ళు వేద్దాం.
నీళ్ళు బిందుతో ఉన్నా ఇంట్లో. నువ్వెందుకు ఊగిపోతున్నావు దాంతో?
నీ వేలు వచ్చేస్తుంది, నీ వేలు వచ్చేస్తుంది అక్క.
కాదు, నువ్వెందుకు ఊగిపోతున్నావు దాంతో?
మరి
దాంతో నువ్వు ఊగకూడదు, అదే ఊగాలి.
ఎందుకే ఇలా తయారయ్యా? చీ బాబా.
ఫస్ట్ నుంచి ఉండు, ఎందుకు వచ్చింది?
ఆ? మళ్ళీ ఫస్ట్ నుంచి ఎలా వండుతారు?
అంటే ఉల్లిపాయలు వెంటనే వేసి ఫోన్ తీసుకుంటున్నా కదా, అలా తీసుకుంటాను.
అయ్యో, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇక్కడ ఉంటుంది.
ఆ ముక్కు దగ్గర నెట్టుకొని వాసన చూస్తుంది.
అల్లం వెల్లుల్లి పేస్ట్ అక్కడ ఉంటుంది.
ఉడికిపోద్దే.
మళ్ళీ వాసన వస్తుంది. తెలిసింది. అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ కారం సరిపోలేదు అనుకుంటా. ఎక్కువైపోతుంది. ఇప్పుడు ఏం చేద్దాం? మామిడికాయ ముక్కలు వేద్దాం.
పులుగు ఉంది, చాలా పులుగు ఉంది. నిజంగా నిజంగా పులుగు ఉంది నిజంగా.
నా ఎట్ట ఏమైపోతుందో ఒకటి.
చేపల కూర ఎందుకు ఇట్లనే తిప్పుతారు? కట్టిసావా కట్టు అక్క, ఎలా తిట్టావా? నేను అసలు తెలుసా ఎందుకంటే ఎలా
ఇంకా చాలా
చాలా మనం మళ్ళీ ఎత్తించుద్దాం.
కనపడుతుందా చూడు సరిగ్గానా. అయ్యింది అయ్యింది. కారమా?
ఏదో ఉంది. వాసన బాగుంది అక్క. ఎందుకే?
ఏమనమ్మా, నేను తిన్న అదృష్టమంత్రాలు నేను ఏ జన్మలోనూ.
బాగుంది. ఇప్పుడు నా చేపల కూర, నా చేపల పిట్టు రెడీ అయిపోయింది. చూడండి చూడండి, చూడు, నువ్వు కూడా చూడు. వావ్ అనాలి అను.
బాబాయ్. వావ్.
వావ్ కదా. ఇప్పుడు దీన్ని ఎలా పట్టుకొని
శివాజీ నన్ను సంపాదించేస్తున్నాడు.
శివాజీ ఇప్పుడు ఇది తిప్పి దుర్గా చూసా,
జాగ్రత్త మీద ఒలిగిపోద్ది.
శివాజీ.
ఇలా తీసుకొని
అదైతే కూర పసుపు ఎర్రగా ఉంటుంది కానీ నల్లగా ఉంది ఏంటి?
నిజంగా తింటే పిచ్చి లెగ్సిపోద్ది తెలుసా.
బా అందుకే అమ్మకి పిచ్చి లేదు, ఇప్పుడు కొత్తగా వస్తుందేమో నీ వల్ల.
పాపం తెలుసా, నేను చెప్పలకి వెళ్ళాను అనుకో, పాపం వాళ్ళు ఉద్యోగాలు పోతే అంత బాగా వచ్చింది. అప్పుడు చూడు ఇది పెట్టు,
లేదు వాళ్ళకి ఇంకా బాగా ప్రమోషన్ వస్తుంది నువ్వు వెళ్ళాక.
పిట్టు ఎంత బాగుంటుందా, తినే తింటే తెలుస్తుంది.
చే I'm vegetarian.
బాగుంది. క్రెడిటివిటీ నాదే, నన్ను క్రెడిటివిటీ
ఏంటంటే ఒరే తమ్ముడు ఏటోసారి ఇంగ్లీష్ చూడు దీన్ని.
క్రెడిటివిటీ నాదే.